సమూల మార్పులకు, విప్లవాత్మక చైతన్యానికి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ నాంది పలికారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారు. రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని హైదరాబాద్ సోమాజిగూడలో నివాళులర్పించారు. తెలంగాణ తల్లి పేరెత్తే నైతిక అర్హత బీఆర్ఎస్కు లేదన్న సీఎం పదేళ్లు అధికారంలో ఉండగా ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలేదని విమర్శించారు. రాజీవ్ గాంధీ విగ్రహం విషయంలో కేటీఆర్ వ్యాఖ్యలపై మండిపడ్డ రేవంత్ రెడ్డి అనవసర ఆరోపణలు చేస్తే తెలంగాణ సమాజం గులాబీ పార్టీ నేతలను బహిష్కరిస్తుందని వెల్లడించారు. దేశానికి సాంకేతికతను పరిచయం చేసిన ఘనత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీకే దక్కుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారు. హైదరాబాద్ సోమాజిగూడలో రాజీవ్ గాంధీ విగ్రహానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ పంచాయతీల బలోపేతం సహా మహిళలకు రిజర్వేషన్లు తీసుకొచ్చారని సీఎం వెల్లడించారు. సచివాలయం ముందు తాగుబోతులకు, దొంగల విగ్రహాలకు స్థానం లేదన్న రేవంత్ పదేళ్లలో విగ్రహం పెట్టని బీఆర్ఎస్కు తెలంగాణ తల్లి పేరెత్తే నైతిక అర్హత లేదని విమర్శించారు. డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలోనే తెలంగాణ తల్లి విగ్రహం పెడతామన్న సీఎం త్వరలోనే సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తానని వివరించారు.
ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబము, ఈ దేశం కోసం రెండు తరాలు ప్రాణాలు ఇచ్చిన కుటుంబము, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్తూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం. అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా చూపిస్తారు? పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్ లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలన్నా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. నిన్నటికి నిన్న సన్నాసి రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తే మేము అధికారులకు వస్తే అని అంటుండు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, నీకు అధికారం అనేది కలలో మాట, కలలో కూడా నీకు అధికారం రాదు. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే ఏడు సీట్లలో డిపాజిట్ పోయింది, పదిహేను సీట్లలో థర్డ్ ప్లేస్లో వచ్చిన సన్నాసి నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా? నీవు మళ్ళీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా? చింతమడకకు పోతావు బిడ్డ నువ్వు అనుకుంటున్నా, ఈ చింతపండు అవుతుంది అక్కడికి గిన వస్తే.
రాజీవ్ గాంధీ వేసిన పునాదుల వల్లే ప్రపంచంలోనే మేటి కంపెనీలకు భారతీయులు నేతృత్వం వహించేలా ఎదిగారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కొనియాడారు. డ్రింకింగ్ వాటర్ మిషన్ టెక్నాలజీని తీసుకొచ్చారని కొనియాడిన భట్టి ఓటు హక్కు వయోపరిమితిని రాజీవ్ గాంధీ పద్దెనిమిది ఏళ్లకు తగ్గించారని వివరించారు. హైడ్రాతో ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతామన్న ఉప ముఖ్యమంత్రి లక్ష రూపాయలు సైతం సరిగ్గా రుణమాఫీ చేయలేని బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తోందని దుయ్యబట్టారు.
ఆనాడు ఆయన ప్రధానమంత్రిగా నిర్ణయాలు చేశారు కాబట్టే ఈరోజు భారతదేశంలో కంప్యూటర్ రంగంలో అనేక మంది విద్యార్థులు చదువుకోవటానికి కానీ, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సంస్థలు భారతీయులే పెద్ద ఎత్తున ముందుండి పనిచేసేటువంటి అవకాశం కానీ ఆనాడు రాజీవ్ గాంధీ గారు వేసినటువంటి పునాదుల ద్వారానే జరిగాయి. ఈరోజు చాలా మంది నేను అమెరికాలో చదువుకొని వచ్చాను, ఈ దేశాన్ని లేకపోతే ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా కంప్యూటర్ రంగంలో ముందుకు తీసుకొని పోతున్నానని చెప్పినటువంటి కొద్ది మంది మంత్రులకి గత చరిత్ర మరిచిపోయి మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తా ఉంది. హైదరాబాద్ IT రంగం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉత్పత్తులు జరుగుతూ ఉన్నాయంటే ఆనాడు రాజీవ్ గాంధీ గారి సూచన మేరకు ఆనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో జనార్దన్ రెడ్డి గారు మాదాపూర్లో ఫౌండేషన్ స్టోన్ వేసి ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు పెద్ద ఎత్తున ఈ IT రంగాన్ని ముందుకు తీసుకొని పోయారు కాబట్టే ఆటో మోడ్లో ఇది అభివృద్ధి చెందుతూ ముందుకు పోతా ఉంది. ఆ ముందుకు పోతున్న క్రమాన్ని నేను IT మంత్రిగా ఉండి ఏదేదో పెద్ద చేశానని చెప్తే సభలో కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. ఈనాడు హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందుతున్నా, పరిసర ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నా వీటన్నిటికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు వేసినటువంటి పునాదుల వల్లనే జరుగుతూ ఉన్నాయి.
కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు ఆధ్వర్యంలో నిర్వహించిన రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మేయర్ విజయలక్ష్మి సహా ఇతర కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.